హైదరాబాద్‌లోనే.
మొత్తం హైదరాబాద్.
మొత్తం హైదరాబాద్‌లోనే. బీటెక్ చేశాను మేడం.
హ్మ్. బీటెక్ చేసి.
ఇంటర్మీడియేట్ ఇక్కడే, ఆ బీటెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత యాహ్!
అంటే ఉండడం ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారా మీరు?
ఫ్యామిలీ అంతా ఎల్‌బీ నగరే మేడం. ఎల్‌బీ నగర్ మన్సూరాబాద్‌లో ఉంటారు ఇప్పుడు.
ఫ్యామిలీ అంతా? ఆహా!
హ్మ్.
మీరు ఫ్యామిలీ అంతా ఇక్కడే ఇక.
హ్మ్. యాహ్!
ఆ!
మంచిగానే ఉన్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి.
<chuckles> ప్రస్తుతానికి మంచిగానే ఉన్నారు.
Yeah madam. Yeah ma'am.
మరి మీరు ఇంత బాగా mimicry చెప్తున్నారు కదా!
హ్మ్.
ఎందుకంటే జిరాక్స్ దిగిపోతున్నాయి వాయిస్‌లయితే.
Yeah ma'am. <chuckles>
నిజంగా ఏ వాయిస్ అడిగినా గాని జిరాక్స్ దిగిపోయేటట్టుంది. మళ్ళీ నేను అడుగుతాను Voice.
Yeah! Sure ma'am. హ్మ్.
కాకపోతే ఇద్ ఈ mimicry చేయడానికి అంటే మీరేదైనా స్టేజి పెర్ఫార్మన్స్ ఏమన్నా చేసారా?
హ్మ్. యాహ్! మేడం. నేను ఇంటర్మీడియేట్ అయిపోయిన దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను.
హ్మ్.
అంటే బర్త్‌డే పార్టీస్ గాని, కొన్ని ఈవెంట్స్ గాని చేస్తే అయితే ఫ్రెండ్స్ గాని, వీళ్ళ సపోర్ట్ గాని బాగుంటుండే.
హ్మ్. హ్మ్. హుహు.
అయిపోయిన తర్వాత వాళ్ళు క్యాష్ కూడా ఇస్తుంది.
హ్మ్.
దాని తర్వాత బా ఈవెంట్స్‌కెళ్తే ఉంటుంది కదా మేడం క్యాష్.
అవును.
సరే వాళ్ళు కూడా బాగా అప్లాజ్ చేస్తున్నారన్నమాట. ఏయ్! బాగా చేసావు, సూపర్ చేసావు, నువ్వు కంటిన్యూ చెయ్యి ఇట్లనే.
హ్మ్.
అయిపోయిన తర్వాతనే కదా బీటెక్ చేసి మళ్ళీ ఇక్కడికొచ్చిన.
<chuckles> అవునా?
లేకపోతే వేరే సైడ్ వాళ్ళ యాహ్!
<chuckles> లేదంటే వేరే సైడ్ ఎళ్ళేవారు.
వాళ్ళ ప్రోత్సాహంతోనే సరే ఎళ్దాం. మనకంటూ ఉంది కదా ఏదో ఒకటి.
ఫ్రెండ్స్ సపోర్ట్ చేసారు బాగా.
యాహ్! మ్యామ్. ఫ్రెండ్స్ గాని, ఇంట్లో వాళ్ళు గాని, ఆహ్, మా భార్య గాని పెళ్లయింది నాకు.
ఆ! హ్మ్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పగలరా లైవ్‌లో మీరెలా చెప్తారు mimicry అనేది?
<chuckles>
మీ క్లోజ్ ఫ్రెండ్స్.
యాహ్! ఇప్పుడా? ఇప్పుడు చేస్తేనా?
ఆ! ఆ!
ఇప్పటికిప్పుడంటే yeah! I will try madam.
lift చేస్తారు గదా!
Yeah! చేస్తాను.
నేనే అడుగుతా.
యాహ్!
నాకు కాల్ కలిపి ఇవ్వండి చాలు.
ఓకే. హలో!
హలో భయ్యా.
బిట్టు నేను బిట్టు నేను స్టూడియోలో ఉన్నా Hit TV లో.
ఆ, ఆ.
ఒక్కసారి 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 మే మేడంతోని మాట్లాడు ఒకసారి.
ఎవరితోటి?
హాయ్ బిట్టు గారు.
హాయ్ అండి.
నేను Hit TV స్టూడియో నుంచి యాంకర్‌ని మాట్లాడుతున్నాను. ప్రస్తు ప్రస్తుతం sai kumar గారు మా స్టూడియోలో ఉన్నారు.
ఆ, మేడం చెప్పండి. ఆ, చెప్పండి.
<chuckles> ఇక్కడే ఉన్నారు. మేమే బంధించేసాము ఒక వన్ అవర్ పాటు.
<laughs>
ఓకే ఓకే ఓకే.
తనొక మంచి ఆర్టిస్ట్, mimicry artist అని మేము అనుకుంటున్నాము. మీ ముందు కూడా చేస్తూ ఉంటారు కదా mimicry, మీకెలా అనిపిస్తుందండి?
అయ్యో, చాలా అద్భుతంగా అండి. మేము చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర ఉన్నాము కాలనీలో.
<laughs> ఆహా! ఓకే.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా, ఆయన చాలా మంచిగా చేస్తున్నాడు mimicry.
అసలు ఒక రెండే రెండు వాయిస్‌లు ఇప్పుడు ఇన్నాము స్టార్టింగ్‌లోనే. మామూలుగా లేవు.
ఓకే ఓకే.
సూపర్ అసలు. ఆహ్, సీఎం రేవంత్ రెడ్డి గారిని జిరా ఇక్కడ దించేసాడన్నట్టు మా Hit TV స్టూడియోలో.
ఆ, చాలా బాగా చేస్తారు రేవంత్ రెడ్డి గాని, ప్లస్ కేఏ పాల్, ఇంకా షియాజీ షిండే బాగా చేస్తారు అన్ని వాయిస్.
<laughs> ఆ! అసలు బావుంది. మీ మీరు ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఒకే ఏరియా అన్నారు కదా! కానీ ఇక్కడ sai kumar గారు ఏం చెప్తున్నారంటే, నేను మంచిగా ఇంత బాగా నేను mimicry చేయడానికి గల కారణము నా ఫ్రెండ్స్ అని చెప్తున్నారు.
అవునండి. అవునవును, మేము కూడా చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేసేది.
<laughs>
తనకు కూడా చాలా టాలెంట్ ఉంది వాస్తవం చెప్పాలంటే.
అవును. అదైతే వాస్తవం అండి.
ఆ కాలేజ్ లో కానీ, స్కూల్లో కానీ, కాలనీలో ఏమన్నా మా వినాయకుని దగ్గర ఈవెంట్స్ అయినా కానీ ఆ, తనే బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు.
హ్మ్. బాగా ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తారు.
ఓకే.
ఆ, చాలా బాగా చేస్తాడు.
తన గురించి చెప్పాలంటే మీరు ఒక మీ మీ మాటలో, మీ ఉద్దేశంలో ఒక మాట ఏం చెప్తారు?
మంచి వ్యక్తి,
ఓకే.
<chuckles>
హెల్ప్ చేస్తాడు పబ్లిక్. అంటే మా కాలనీ వరకు అయితే మేము చూస్తుంటాం కదా తన్ని.
ఆ!
ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి. ప్రజెంట్ మంచి ప్లాట్ఫామ్ దొరికింది బిగ్ టీవీ అనేది అని మేము అనుకుంటున్నాం.
Hit T V. హ్మ్.
ఆ, బిగ్ టీవీ అనేది మంచి ప్లాట్ఫామ్ తనకి, ఎందుకంటే తను చాలా ఛానల్లో చేసి వచ్చాడు.
ఓకే.
ఇక ప్రజెంట్ ఇప్పుడు బిగ్ టీవీ అనేది మంచి ప్లాట్ఫామ్ తనకి.
బిగ్ కాదండి మాది hit.
Hit TV కాకపోతే నేను
హిట్.
Hit TV okay,
చేస్తున్నానని చెప్తున్నా.
ఆ! Hit T V.
hit T V
Okay. కానీ మొత్తానికైతే మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు మీ ఫ్రెండ్‌కి.
అది ఆహా, అవునండి.
<laughs> మాకు కూడా చాలా
మీలాంటి ఎంకరేజ్మెంట్ కూడా తనకు ఉండాలని అనుకుంటున్నాము ఇంకా.
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మా తరఫు నుంచయితే హండ్రెడ్ పర్సెంట్ తనకు సపోర్ట్ ఉంటుంది. Thank you so much.
Thank you, thank you madam.
Right Bittu bye.
Bye bye.
హ్మ్. యాహ్! <laughs>
అడగగానే కూడా చెప్పేస్తున్నారు. ఎంత చక్కగా. ఆ!
ఆ! మేడం.
చిన్నప్పటి నుంచి కలిసున్నాము అంటే, చిన్నప్పటి నుంచి కూడా మీ ఫ్రెండ్‌షిప్ ఎక్కడ కూడా డిస్టర్బ్ అవుతూ రాలేదు.
డిస్టర్బ్ కాలేదు. రాలేదు మేడం.
ఇప్పుడు మా కోసం మేము అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ గారి వాయిస్ ఏం చెప్పగలరు?
<clears throat> Yeah! Madam K C R. Definitely there are many cause and considerations which I won't don't talk. ఉన్నదానే కొంచెమన్నా? కొంచెం సిగ్గుండాలి కదా! బుద్ధి ఉండాలి కదా! మర్చిపోయిర్రా? I am sorry. I am really sorry. అర్థం కావాలి కదా మీకు కూడా. ఇట్లా మాట్లాడతారా? ఇదేనా మాట్లాడేది? పద్ధతి ఉండాలి కదా! I am sorry.
తిట్టేసారు సారీ.
<laughs> అంటే లాస్ట్‌కి తిట్టి ఉండాలి కదా కొంచెమన్నా, సోయి ఉండాలి కదా! I am sorry అంటాడనమాట. అదే.
అంటే ఫస్ట్ తిట్టేసి మళ్ళీ తర్వాత I'm sorry అని చెప్తూ ఉన్నాడా KCR గారు?
మాటలన్నీ అనేసి I am sorry. <laughs> Yeah!
అంటే డీసెంట్‌గా తిట్టారన్నమాట.
హ్మ్. అంతే మేడం.
అంతేనా?
అంతే అనుకోవాలి.
డీసెంట్‌గా తిట్టేసి, ఆయన పెద్దాయన కదా! డీసెంట్‌గా తిట్టేసి డీసెంట్‌గా మళ్ళా సారీ చెప్పాడు.
కాబట్టి మనం కూడా పెద్ద పట్టించుకోము కదా!
ఇంకొక విషయం కూడా, ఆయన అంత పెద్దాయన కదా!
యాహ్! మేడం.
తిట్టా తిట్టాడు. మళ్ళా తన వయసును అంటే వయసును దృష్టిలో పెట్టుకోకుండా తిట్టాను కదా అని ఒక కృతజ్ఞత భావంతో మళ్ళా సారీ చెప్పాడు.
హ్మ్. సారీ చెప్పాడు. అది madam.
కదా!
Okay. That is K C R. <chuckles> Yeah!
<laughs> లే మీరు కూడా అంత బాగా మంచిగా వినయంగా చెప్పారు. అంటే మీ మనసులో మాట మా మీదేమన్నా పెట్టారా?
<laughs> అయ్యో! అయ్యో! మిమ్మల్ని కాదులే మేడం నేను.
అదే.
ఓకే. ఓకే.
సూపర్! సూపర్ బావుంది.
యాహ్! మేడం.
మస్తుంది.
హ్మ్.
కేటీఆర్ గారు.
మాట్లాడుతా ఉన్నా, చేస్తా ఉన్నా. ఖచ్చితంగా అవన్నీ తీసుకోవాలి. ఆ హామీలన్నీ నెరవేరాలని అనుకుంటున్నా అని ఈ వాయిస్‌లో అంటున్నాను. ప ఎగ్జాక్ట్‌గా వాయిస్ రాదు.
ఆ! పర్ఫెక్ట్‌గా రా.
కాకపోతే ఆ మాడ్యులేషన్ పట్టుకుంటున్నాను.
హ్మ్.
మాట్లాడుతా ఉన్నా, చేస్తా ఉన్నా, నిధులు రావాల్సి వస్తున్నాయి.
హ్మ్.
అన్నిటికంటే ముందుగా మన గౌరవ ము ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు ఇట్లా మాట్లాడతారనమాట. <laughs>
<laughs> అట్లా మాట్లాడతారు.
మాట్లాడతాడు.
అది. ఇంక ఆయనది కూడా ప్రాక్టీస్ చెయ్యి గట్టిగా వచ్చేస్తది ఇంకా.
యాహ్! ప్రాక్టీస్ గట్టిగా చేయాలి మేడం. అదే నెక్స్ట్
ఆ!
గట్టిగా వస్తుంది. పక్క తెలంగాణలో మాట్లాడతాడు కాబట్టి వచ్చేస్తుంది. Super super.
Next Raghunandan Rao గారు ఇప్పుడు చేయలేదు మేడం, అతను చూపిస్తా.
కావాలి. ఖచ్చితంగా.
ఎవరు చేయలేదు.
ఖచ్చితంగా.
ఇప్పుడు నేను ఉన్నానండి, నా కేసీఆర్ వస్తాడా అడ్డం, కేటీఆర్ వస్తాడా? సరే రమ్మని చెప్పండి, కేసీఆర్ని నన్ను డిబేట్లో పెట్టమని చెప్పండి, నేను మాట్లాడతా. నేను అడ్వకేటే కదా, నేను రావునే కదా, ఆయన రావే కదా, మరి మేము ఇద్దరం కూర్చుంటాం, మీరు అందరూ ఎందుకు మధ్యలో బీజేపీని తిట్టి నీకు ఎందుకండి ఆయనకు ఎంతగానో? రమ్మని చెప్పండి. మరి దమ్ముంటే రావాలి కదా, నాతో మాట్లాడు, రఘునందన్తో మాట్లాడేటప్పుడు మోడీ దగ్గరికి పో. నాతో నాతో మాట్లాడడానికి నా చేతనైతే లేదు కదా నీకు, మోడీ దగ్గరికి పోయి నువ్వేం మాట్లాడుతావు? కొంచెం మన సిగ్గు ఉండాలి కదా, దా మాట్లాడదాం రా.
అమ్మా! ఏ నిజంగా మీకు కూడా అనిపించిందా లేదు రఘునందన్ రావు ఇక్కడ కూర్చున్నాడా? నేను మధ్యలో ఫ్లోలో ఆపొద్దని చెప్పేసి నేను ఆగిపోయినా గానీ అబ్బా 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 అబ్బా, నిజంగా ఇప్పటి వరకు రఘునందన్ రావుది ఎవ్వరు చేయలేదు, మీరు మాత్రం చే- చేశారు. నిజంగా హ్యాండ్స్ అప్. ఎందుకంటే జిరాక్స్ అసలు ఆయన ఆయన ఇంక ఇక్కడ ఉన్నాడు, ఎవరైనా కళ్ళు కనిపించకపోతే మాత్రము ఎదురుగా ఉన్నది రఘునందన్ రావే అనుకుంటారు.
అవును మేడం.
నిజమా? కానీ ఒక్కసారి మాకోసం ఇంకేదైనా డైలాగ్ చెప్పరా తనది?
రఘునందన్
రఘునందన్ రఘునందన్ రావుది.
నేను అడ్వకేట్ అనే విషయం తెలుసు కదండి మీకు, రమ్మనండి మరి కేసీఆర్ని. కేటీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, హరీష్ రావు వస్తాడా? సరే ముగ్గురు కలిసి రమ్మని చెప్పండి, నేను ఒక్కనే రెడీ, నేను కూడా రావునే కదా, వాళ్ళు కూడా రావే కదా, మరి వచ్చి కలుసుకుందాం తండి, ఒక డిబేట్ పెట్టండి, కొట్టుకుందామంటే కొట్టుకోవడానికి రెడీ నేను. నేను ఒక అడ్వకేట్, ఏం మాట్లాడాలో నాకు మొత్తం తెలుసు, రా చూసుకుందాం, ఏం భయం అవుతుందా నీకు?
రాహుల్ కాబట్టి వాళ్ళని పిలిచారు, మరి సీఎం ఎందుకు పిలవలేదు మధ్యలో? సీఎం ను మర్చిపోయింది రఘునందన్ రావు. రఘునందన్ రావు గారు సీఎం ను మర్చిపోయారు మొత్తం మీద.
ఎందుకంటే సీఎం బాగా చేస్తున్నాడని దృష్టి అంతే, దృష్టి పెట్టలేదు సీఎం మీద రఘునందన్ రావు.
మర్చిపోతున్నారు అందరూ. దృష్టి పెట్టట్లేదు. అట్లా కాదు, సి అంటే సీఎం గారు ఎప్పుడు అందరి గుండెల్లో ఉంటారు కాబట్టి బయటికి చెప్పడం ఎందుకని బయటికి చెప్తలేరు అన్నట్టు, లోపల దాచుకుంటారు.
Yeah, madam. అవును. దాచుకుంటున్నారు.
అంతేనా?
అవును.
అందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
Thank you ma'am.
చాలా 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 బాగుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.